తిరుపతిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెన్నుకో వెన్నుపోటు దినోత్సవానికి సంబంధించినటువంటి ర్యాలీ అట్టహాసంగా కొనసాగుతుంది. ఇన్ఛార్జ్ Bhumana Abhinay Reddy ఆధ్వర్యంలో భారీ స్థాయిలో మొత్తం ఇక్కడ ఉన్నటువంటి నేతలందరూ కూడా ఈ యొక్క ర్యాలీ అనేది కూడా నిర్వహిస్తున్నారు. దాదాపు వందలాది మంది కార్యకర్తలందరూ కూడా ఇక్కడికి చేరుకొని మొత్తం ఈ యొక్క ఏడాది పాలనలో ఇచ్చినటువంటి హామీలను అమలు చేయలేదటువంటి ఉద్దేశంతో పెద్ద ఎత్తున ర్యాలీగా కూడా బయలుదేరుతున్నటువంటి పరిస్థితి. మనతో అభినయ్ రెడ్డి కూడా ఉన్నారు. అభినయ్ రెడ్డితో కూడా మనం మాట్లాడదాం. అంటే చెప్పండి, అంటే ఏడాది పాలన మీద మీరు వెన్నుపోటు దినోత్సవం అంటారు, కాదు వెన్నుపోటు దినోత్సవం కాదు, ప్రజలే సరైన సమాధానం చెప్పారని కూటమి నేతలు అంటున్నారు.
ఏం లేదు, ఇదే పాయింట్.
ఎలా చూస్తారు?
అవును, వెన్నుపోటు దినం కాకపోతే మరి దీన్ని ఏమంటారండి? సూపర్ సిక్స్ హామీలతో, వాటితో పాటుగా నూట నలభై మూడు అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సరం రోజుల పాటు ప్రజలకు చేసింది వెన్నుపోటు కాకపోతే మరేమంటారు దీన్ని? మేము ఇస్తున్నటువంటి సంక్షేమాన్నంతా కూడా కాలరాసి మేము ఇంతకంటే కూడా అద్భుతంగా చేస్తాము, ఇదేంటి సంక్షేమం, మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీకు అంత చేస్తాం ఇంత చేస్తామని ప్రజల్ని దగాపరిచి అధికారంలో కొట్టిన వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారి కూటమి పార్టీలు ఈ సంవత్సరం రోజులు ప్రజలకు చేసింది శూన్యం. పైగా ప్రజలకు ఏ సంక్షేమ పథకాలు అందించకపోగా లక్ష యాభై వేల కోట్ల రూపాయలు అప్పుల పాలు చేసింది Andrapradesh రాష్ట్రాన్ని ఈ ప్రభుత్వం. కాబట్టే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజుని వెన్నుపోటు దినంగా ప్రకటించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలోనూ నిరసన కార్యక్రమాలు చేపట్టింది. తద్వారా ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి వాళ్ళు ఎన్నికల సమయంలో గుప్పించినటువంటి హామీలని అమలు చేసేందుకు, అమలు పరిపించేందుకు ఈ నిరసన కార్యక్రమం చే సహాయం చేస్తుందని మేము అనుకుంటున్నాం.
ఎన్నికలు ముగిసి ఏడాది అయింది, ఏడాది పాలనలోనే అన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిందా, సమయం ఇవ్వాలి కదా అనేటువంటి మాటలు టీడీపీ నేతలు చెప్తూ ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు కూడా హామీలు ఇచ్చారు ఆయన అధికారంలోకి రాకమునుపు. వచ్చిన నెల రోజుల నుంచి ఆయన ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా నెరవేర్చుకుంటూ పోయినారు. మరి అదే చిత్తశుద్ధి టీడీపీకి ఎందుకు లేదు? మేము అదే ప్రశ్నిస్తున్నాం. ఒక వ్యక్తి చేయగలిగింది మరో వ్యక్తి ఎందుకు చేయలేకపోతున్నాడు? సమయం కావాలా అన్నటువంటిది కాలయాపన చేయడానికి తప్ప వీళ్లకు వాటిని అమలు చేయాలన్నటువంటి చిత్తశుద్ధి లేదన్న విషయాన్ని మరోసారి కూటమి పార్టీ
ఎలా ఉంది స్పందన? ఎలా ఉంది మీ ర్యాలీకి స్పందన ఎలా ఉంది ప్రజల నుంచి?
అద్భుతమైన స్పందన ఉంది. ఒక అధికార పక్షం మీద ఇంత తొందరగా వ్యతిరేకత రావడం అన్నది చరిత్రలో ఎప్పుడు జరగలేదు. ఆరు నెలల్లోనే ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని చీత్కరించుకుంటున్నారు. వీళ్ల పరిపాలన అంతా కూడా చాలా దారుణంగా ఉంది. దాడులు, ఎక్కడ చూసినా అమానుషాలు, ప్రభుత్వ పాలనా యంత్రాంగం అంతా కూడా గాడి తప్పినటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనపడడం కారణంగానే ప్రజల నుంచి ఈ అనూహ్యమైనటువంటి స్పందన వస్తుంది.
ఇది అనూహ్యమైనటువంటి స్పందన ప్రజల నుంచి వస్తుంది. ఎన్నడూ లేని విధంగా మొత్తం ప్రజలందరూ కూడా మా వెంట నడుస్తున్నారు అంటూ ఉన్నారు. మే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంవత్సరంలో చేసినటువంటి పనులను ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఎందుకు చేయలేకపోతుంది? అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు కాబట్టి ఏడాది గడుస్తున్నప్పటికీ కూడా ఏ ఒక్క పథకము అమలు చేయలేదు. సూపర్ సిక్స్ అనేది ఇప్పటికీ కూడా అమలు కాలేదనేటువంటి ఉద్దేశంతోనే ప్రజలను వెన్నుపోటు పొడిచారు కాబట్టి వెన్నుపోటు దినంగా కూడా భారీ ఎత్తున మేము ర్యాలీ చేపడుతున్నాము. ప్రజల నుంచి విశేష స్పందన వస్తుందంటున్నారు Bhumana Abhinay Reddy. Camera person సంజయ్తో కార్తిక్, NTv Tirupati నుండి.